మేడిపల్లి సెంటర్ అన్నపూర్ణ కాలనీ నుండి భరత్ నగర్ బోర్డు వరకు రోడ్డు వెడల్పును డెబ్బై ఫీట్లకు కుదిస్తూ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నిర్ణయం తీసుకున్నారని అక్కడి వ్యాపారస్తులు తెలిపారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజుతో కలిసి రెండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి, ఆర్యవైశ్య సంఘం నాయకులు, స్థానిక వ్యాపారులు సమావేశమై ఎనభై ఫీట్ల రోడ్డును డెబ్బై ఫీట్లకు కుదిస్తూ ఎమ్మెల్యే నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి, ఎన్టీపీసీ ఆర్యవైశ్య సంఘ సభ్యులు గాదంశెట్టి రాజు మాట్లాడుతూ మేడిపల్లి సెంటర్ నుండి భరత్ నగర్ బోర్డు వరకు ఎనభై ఫీట్ల రోడ్డు వెడల్పు కారణంగా ఇక్కడ చాలా మంది వ్యాపారులు తమ భవనాలను కోల్పోయి వ్యాపారం కూడా బాగా దెబ్బతినే పరిస్థితి ఉందని దీటి బాలరాజు సహాయంతో ఎమ్మెల్యేకు తెలుపగా దాన్ని ఎలాంటి సెట్ బ్యాక్ లేకుండా డెబ్బై ఫీట్లకు కుదిస్తూ నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయంతో వ్యాపార వర్గాల్లో ప్రజల్లో సంతోషం వ్యక్తమవుతుందని తెలిపారు.
ఏదైతే మేడిపల్లి సెంటర్ నుండి భరత్ నగర్ బోర్డు వరకు రోడ్డు విస్తరణలో భాగంగా ఎనభై ఫీట్లో తీయడం జరుగుతూ ఉన్నది. ఎనభై ఫీట్లు తీయడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, తర్వాత అన్నపూర్ణ కాలనీ భరత్ బోర్డు వరకు ఉన్నటువంటి ఇంటి యజమానులు చాలామంది ఇండ్లు కూలుతూ ఉన్నాయి. దానిని ఎమ్మెల్యే గారి ప్రతినటువంటి దీటి బాలాజన గారు, అలాగే ఈ ప్రాంత వైశ్య సంఘం అధ్యక్షులు ప్రసాద్ గారు దృష్టికి తీసుకెళ్ళగానే వారు స్పందించి, వారు ఒక మంచి మనసు స్పందించి ఈ వ్యాపారస్తులు కానివ్వండి, ఇండ్ల ఇండ్ల ఓనర్లు కానివ్వండి, నష్టపోకుండా ఎనభై ఫీట్లను డెబ్బై ఫీట్లకు, డెబ్బై ఫీట్లు ఇంక్లూడింగ్ ఎగ్జిస్టింగ్ మొత్తం టోటల్ అట్లా చేసి ఈ ప్రాంతం యొక్క బిల్డింగ్లను, ఇండ్ల ఓనర్లను కాపాడుతున్నందుకు ఈ ప్రాంత వాసుల తరఫున, తర్వాత అలాగే ఈ యొక్క వ్యాపార తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ డెబ్బై ఫీట్లలో కూడా కొంతమంది పిల్లర్స్ అరఫీటు ఫీట్లలో వస్తున్నాయి. దయచేసి వాటికి కూడా ఎగ్జామ్షన్ ఇస్తే ఆ బిల్డింగ్ కూడా కూలకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక పిల్లర్ ఒక ఫీట్ల పిల్లర్ తీస్తే పన్నెండు నుంచి పద్నాలుగు ఫీట్లు పోయే అవకాశం ఉంది. కాబట్టి వారు కూడా ఎమ్మెల్యే గారు కొంచెం దయచేసి వారు కూడా ఎగ్జామ్షన్ కోరుకుంటూ.
Medipalli centre Annapurna colony Bharat Nagar board రాక రోడ్డు విస్తరణ కార్యక్రమంలో వాణిజ్య వర్తకులు అందరూ కూడా బాధపడుతున్న ఒక బాధతోటి మా బాలరాజన్న, తర్వాత మా వైశ్య సంఘం అధ్యక్షులు రావికంటి వరప్రసాద్ గారు మన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి తెలియజేయడం జరిగింది. దాంతో ఆయనే సదుద్దేశంతో అందరు బిల్డింగ్లు పోతున్నాయి, వ్యాపారాలు దెబ్బతింటాయి, ఆర్థికంగా కూడా వెనుకబడిపోతారనే ఉద్దేశంతో వారికి వివరించడం జరిగింది. వారు దానికి సానుకూలంగా స్పందించి డెబ్బై ఫీట్లకు కుదిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎన్టీపీసీ వాణిజ్య వర్తక సంఘాల సంపన్న వర్ణాల సంఘాల అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, అల్లి శంకర్, ఎన్టీపీసీ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రావికంటి వరప్రసాద్, ముచ్చకుర్తి రమేష్, ఎన్ అశోక్, పి రాజేశం, అంజయ్య, శ్రీనివాస్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.